రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డిమార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫాస్ లో ఉన్నాం. ఇక్కడ వీరబాబు గారు ఉన్నారు. ఇప్పటికే మనం చాలా చూసాం. టేక్వుడ్ ఫర్నిచర్ సంబంధించి సోఫా సెట్లు చూసాం, తర్వాత బెడ్ అండ్ సోఫాస్ సంబంధించి చూసాం, రిక్లైనర్స్ చూసాం. ఇప్పుడు తాజాగా ఈ రోజు ఏం చూద్దామండి?
సార్ ఇవన్నీ మనం సోఫా సెట్స్ చూపించాం, టేకి చూపించాం, ఫోమ్ టైప్ చూపించాం. ఇప్పుడు కార్డ్స్ లోకి వెళ్దాం సార్.
ఓకే,
కార్డ్స్ వచ్చేటప్పటికి మనకి ఇంచుమించు ఒక యాభై అరవై రకాల దాకా ఉంటాయి ఈజీగా.
యాభై అరవై రకాలు అంటే లీస్ట్ ఎంతలో ఉంటాయి?
అయితే లీస్ట్ అనేది మనకి రేట్ అనేది మీకు ఏంటంటే మనకి షోరూమ్కి వస్తే అది అంటే మీరు ఒకటే సార్, మనం ఏంటంటే నాలుగైదు షోరూమ్ చూడండి, చూసిన తర్వాత మన దగ్గర రమ్మనండి. చూసిన తర్వాత బయట రేట్ ఎలా ఉందో మన రేట్ ఎలా ఉందో ఒక్కసారి కంపేర్మెంట్ చేయండి. అప్పుడు చూసిన తర్వాత మేము తక్కువ ఇస్తున్నామంటే మా దగ్గర కొనమండి సార్, లేదంటే కస్టమర్ మేము ఇబ్బంది పెట్టాం.
అంటే మోడల్ మోడల్కి మారిపోతూ ఉంటాయి.
ఒక్కొక్క ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క రేట్ ఉంటుందండి. అందులోనే ఒక విషయం సార్, అది మన ఓన్ ప్రోడక్ట్ మనకు. ఆ ఓన్ ప్రోడక్ట్ వల్ల మన వారంటీ గ్యారంటీలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక విషయం ఏంటంటే ఒక కస్టమర్ తీసుకెళ్ళాడంటే వాళ్ళకి నచ్చి పక్క మనిషిని పంపించేలాగా మన షోరూమ్ ఉంటుంది, అలా యూజ్ చేస్తాం.
దాంతోపాటు కస్టమైజ్డ్ కూడా ఉంటాయి కాబట్టి రేటు చెప్పలేరు మీరు.
కస్టమర్స్ చెప్పలేమండి. అంటే ఇప్పుడు ఈ మోడల్ ఉంటుంది సార్, ఈ మోడల్ నుంచి వేరే మోడల్కి తీసుకెళ్తారు, వేరే మోడల్కి వెళ్తారు, ఆ మోడల్ మోడల్కి ఒక రేట్ అనేది ఉంటుంది.
సార్ నాకు ఇలా కావాలి అలా కావాలి.
ఇలా కావాలంటారు. అప్పుడు మోడల్ మోడల్ అప్పుడు ఏంటంటే కస్టమర్ ఒక అప్సెట్ అవుతారు.
ఓకే,
అందుకోసం రేట్ అనేది చెప్పం సార్. ఇక్కడికి వచ్చారనుకోండి వాళ్ళకి ఏ మోడల్తో కావాలంటే ఆ మోడల్ ఇస్తాం. ఒక విషయం ఏంటంటే మనది అనేది క్వాలిటీ, మన తయారంతా కూడా క్వాలిటీగా ఉంటుంది. అందుకోసం మనం రేట్ అనేది చెప్పం. అది సార్.
సో ఇప్పుడు పండగ రాబోతుంది, అల్లుళ్ళకి సారా పంపించడానికి ఈ ఎక్కువగా మనం మంచాలు కానీ ఈ ఫర్నిచర్ కానీ ఎక్కువ తీసుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వెరైటీస్ ఏమున్నాయి ఈ మంచాల విషయంలో చూద్దాం. వీరబాబు గారు ఒకసారి వెళ్దాం.
సార్ ఓకే సార్,
వీరబాబు గారు, ఇది ఏ మంచం?
ఇది బెండికాట్ అంటాం సార్. ఇది ఇది ఫుల్ టేక్, బస్తా టేక్తో నెంబర్ వన్గా తీసింది మంచం. ఇది ఇది ఫుల్ టేక్లో మనకి తయారైన మంచం అన్నమాట అండి. ఇది చాలా ఈజీగా అంటే తుడుచుకుంటే కాటికి చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే, మెయింటెనెన్స్ ఈజీ.
అంటే చాలా మంది మెయింటెనెన్స్ చాలా ఈజీ అండి. చాలా మంది చెక్కుడు వరకు ఇది అంటుంటారు, కొంతమంది ఏమో మాకు వద్దంటే ప్లేన్ కావాలంటుంటారు. అటువంటి వాళ్ళకి అయితే చాలా బెస్ట్గా ఉంటుంది సార్. ఇది
అంటే ఈ గోల్డ్ కూడా ఎవరికి కింద దిగినప్పుడు ఎక్కినప్పుడు తగలకుండా ఉంటాయి
ఏం తగలదు సార్. ఇది తగలడానికి కూడా మనకి చాలా ఈజీగా కూర్చుంటానికి కూడా ఒక పెద్ద మనుషులు ఎవరు కూర్చుంటా కూడా చాలా ఈజీగా వాళ్ళకి ఇలా కూర్చొని లెగిసే విధానం కూడా బాగుంటుంది.
చాలా. ఓకే,
ఇది వచ్చేటప్పటికి బెండ్ కాట్ అంటామండి. ఇది ఇది ఏంటంటే ఒక్కొక్కసారి ఇప్పుడు ఫోన్ చూసుకుంటున్నారు, ఒక్కొక్కరు ఫోన్ మాట్లాడుకున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే రిలాక్స్ అవ్వడానికి అట్లకి ఇలాగా ఫ్రీగా ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే రిలీఫ్నెస్ కూడా మనకి బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి చాలా రిలీఫ్గా ఉంటుంది. మంచం ఒక సోఫా లాగా రిలీఫ్గా ఉంటుంది ఇది.
ఒక సోఫా లాగా.
ఈ cot వచ్చేటప్పటికి ఫుల్ టేక్తో మనం తయారైన మంచం అన్నమాట అండి.
Okay okay, total teak.
Total teak sir. ఇది యాక్చువల్గా మనం ఏదైనా సరే మనకి టెన్ ఇయర్స్ వారంటీ కూడా ఇవ్వచ్చు మంచం. అదండి ఈ విషయం. ఇక్కడ ఎక్కడైనా సరే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఇంటికి వచ్చి చేస్తాం సార్.
Okay,
ఆ విషయంలో అయితే మనకు ఫుల్ గ్యారంటీ ఉంటుంది.
ఈ పాలిష్ కూడా మీరు ఎన్నాళ్ళు గ్యారంటీ?
ఈ చెక్కుడు వర్క్ కూడా ఈజీగా పాలిష్ అనేది గ్యారంటీ ఉండదు సార్. వుడ్ వర్క్ ఇస్తాం. పాలిష్ అనేది వాళ్ళు టూ ఇయర్స్ చేసుకోవచ్చు, త్రీ ఇయర్స్ చేసుకోవచ్చు. వాళ్ళ అంటే వాళ్ళ వాళ్ళ వాడకం పెట్టి ఉంటుంది ఇది.
ఈ సైజ్ ఏంటి? సిక్స్ బై సిక్స్
ఇది సిక్స్ బై సిక్స్ సార్. అంటే ఇది యాక్చువల్ అంటే seven King size అంటాం.
అంటే king size.
అంటే seventy to seventy five inches మాట.
ఓకే
ఇదే ఇది చూసారు కదా సార్. ఇందులో ఈ పక్కది ఇది చూడండి సార్. ఇది ఇందులో ఇది హాఫ్ టేక్ అంటాం మాట. ఇది ఫైవ్ బై సిక్స్ మాట. ఇది హాఫ్ టేక్ అనేది ఏమవుతుందంటే పక్క పైన అంతా కూడా టేక్ వచ్చి వెనకాల వచ్చేటప్పటికి ప్లేవుడ్ సపోర్టింగ్ ఉంటుందండి. ఇది కూడా మనం మాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు వారంటీ ఇవ్వచ్చు. ఇది కూడా మనకి ఏ ప్రాబ్లం కూడా ఉండదు.
okay
ఇది సేమ్ ఉండి వీటిలోంచి తీసిన మంచి మాట. బెండ్ బెండ్ బాటిల్ అంటాం దీన్ని కూడా. ఇందులో హాఫ్ టేక్ అంటే కొంతమందికి కొద్ది రేంజ్ తక్కువలో మనకి ఆ మోడల్ కావాలనే వాళ్ళకి ఇది మనకి ఈజీగా ఉంటుంది వాళ్ళకి కూడా. సేమ్ సార్ ఇది ఇది కూడా సేమ్ మోడల్.
సేమ్ మోడల్ కానీ ఆ చెక్కుడు వేరే ఉంటుంది.
ఇది ఏంటంటే చెక్కుడు వేరు. కొంతవరకు ఏమవుతుందంటే ఇది కొద్దిగా ప్లేవుడ్ కలుస్తుంది ఇందులో. అది ఫుల్ టేక్, ఇది ప్లేవుడ్ కలుస్తుంది.
ఈ సైజు ఒక అడుగు తగ్గుతుంది, ఫైవ్ బై సిక్స్.
ఫైవ్ బై సిక్స్ అండి. ఇందులోనే మనకి సేమ్ ఇదిగోండి. ఇప్పుడు బెండి కాటు ఇందా చూసాం, అందులోనే ఇది కూడా ఇది బస్తా టేక్ వస్తుందండి.
సేమ్ రెండు బస్తర్ టేక్.
ఇది ఇది వచ్చేటప్పుడు హాఫ్ టేకు బస్తా టేక్ రెండు కలుస్తుంది.
ఓకే,
అలాగే ఇది ఒక బెండ్ అండి. ఇది pure rose wood sir.
six by six king size
pure rose wood వస్తుంది. ప్యూర్ రోజ్ వుడ్ వస్తుంది. ఇది ఇది సేమ్ మాట అండి. మీకు ఇందాక చూపించిందే మోడల్ గా ఇది రోజ్ వుడ్ మోడల్ గా చేసింది. ఇది. ఇది కూడా మనకు సాలిడ్ దిమ్మతో వస్తుంది అన్నమాట. ఒకటిన్నర దిమ్మతో మీకు అలా కంటిన్యూ వస్తుంది కింద వరకు. ప్యూర్ రోజ్ వుడ్ అండి.
ఇది.
Pure rose wood. Rose wood కాదన్న వాళ్ళకి మనం తీసుకొచ్చి వెంటనే పంపించేయచ్చు.
Okay okay
లేదంటే ఇంటికి వచ్చే డబ్బులు కట్టేసి మేము తీసుకొచ్చేస్తాం మంచం, అంత గ్యారంటీ.
ఇది టెన్ ఇయర్స్,
ఇది టెన్ ఇయర్స్ ఇస్తుంది, ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇస్తాం. అంటే యాక్చువల్గా చెప్పాలంటే కర్రకి వారంటీ ఇవ్వడానికి మనం సరిపోవండి.
ట్వంటీ ఇయర్స్.
అంటే అది లైఫ్ అలా ఉంటుంది, తరతరాల్సి వస్తుంది మంచం అని.
దాని ఆరుదల అన్నీ దాన్ని బట్టి ఉంటుంది.
మనం ఏంటంటే ఈ మంచం చేసేటప్పుడు కూడా ఆరుదల పెట్టి అది చేయడం జరుగుతుందండి. అందుకోసం మన వారంటీ అనేది కూడా ట్వంటీ ఇయర్స్ వారంటీ అంటే చాలా గొప్ప అండి ఇవ్వడం అనేది.
ఓకే,
ఇది కూడా సేమ్ బెండ్ టైప్ అంటాం, King size sir ఇది కూడా.
king size.
అందులోనే ఇది హాఫ్ టేక్ అంటాం. ఇది హాఫ్ టేక్ వచ్చేటప్పటికి కొద్దిగా చెక్కుడు వరకు అది పెరుగుతుంటుంది. ఇది ఒక షేపు. ఇది సుమంగ్లీ టైప్ అంటాం. ఇలాగ డిజైన్ కూడా క్యూట్గా ఉంటుంది మనకి.
ఎందుకు వచ్చింది సుమంగిలి టైప్?
ఇది సుమంగ్లీ అంటాం. అంటే మోడల్ షేప్ వచ్చేటప్పటికి ఒక సుమంగ్లీ మోడల్ అంటాం.
ఓకే, ఇది king size.
King size sir. ఇది కూడా చెక్కుడు కూడా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇది కూడా హాఫ్ టేక్ సార్. ఇది అంటే టేక్ అని చెప్తాం, చాలా మంది చెప్తారు, అలాగని కాదు. ఇది ఫుల్ టేక్ కాదు, హాఫ్ టేక్ వస్తుందన్నమాట. అంటే వెనకాల వచ్చింది
మీరు చెప్పేదాకా ఇది ఫుల్ టేక్ హాఫ్ టేక్ కూడా తెలియట్లేదు.
అది తెలియదండి ఎవరికి కూడా. అంటే కొంతమంది చెప్పడం ఏంటంటే టేక్ అంటారండి. టేక్ అని మేము చెప్పం సార్. ఏదైనా మన షాప్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం.
ఓకే ఓకే,
అది బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ప్లేవుడ్ అటాచ్ అవుద్ది, అటాచ్డ్ అవుద్ది. ఇది కూడా మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి.
five years.
Five years warranty ఉంటుంది. ఇది ఒక మోడల్. ఇందులో ఇది ఒక చూడండి సార్. ఇది రోజ్ వుడ్లోని
మీరు ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చారంటే మినిమం టెన్ ఇయర్స్ ఈజీగా ఉంటుంది,
మాక్సిమం టెన్ ఇయర్స్ సార్, ఒక్కొక్కటి ఇరవై సంవత్సరాలు కూడా లైఫ్ వస్తుంది.
లైఫ్ ఉంటుంది.
ఇందులో రోజ్ వుడ్ సార్. ఇది ఇది ప్యూర్ రోజ్ వుడ్.
ఇది రోజు ప్యూర్
ఇందాక రోజ్ వుడ్ చూసారు, ఇది ఒక రోజ్ వుడ్ అండి. ఈ రోజ్ వుడ్ వచ్చేటప్పటికి ఇక్కడ వర్క్ మోడల్ అండి.
రోజు వుడ్లో ఒక మోడల్ అది.
ఇది వచ్చేటప్పటికి చెక్కుడు వర్క్ అది కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎంత టర్నింగ్ బాటిల్, ఇవన్నీ టర్నింగ్ కోల్డ్, ఇదంతా కూడా చెక్కుడు కొంచెం హెవీగా ఉంటుంది. ఈ చవకం కూడా ఇంచుమించు మన నాలుగు నాలుగు చవకంలో తీయడం జరుగుతుంది.
ఓకే,
ఇదంతా కూడా సిరానా అంతా కూడా చెక్కుడు వస్తుంది. సైడ్ పట్లు కూడా మీకు ఇంచుమించు చెక్కుడు వస్తుంది అన్నమాట అండి. ఇదంతా కూడా చెక్కుడుతో తయారైన మంచి మాట. అది ప్యూర్ రోజ్ వుడ్ మాట అండి ఇదంతా కూడా.
ఇది కూడా మనకి ఇది king size sir.
ఇది ఇది king size. Okay,
Maximum మీకు అన్ని కింగ్ సైజే చూపిస్తున్నాను ఈరోజు. ఇదిగోండి సార్, ఇది హాఫ్ టేక్లోనే ఇదో ఒక బెండ్ టైప్ అంట అనమాట.
half teak.
Half టేక్లోనే ఇదో బెండ్, ఇది ఒక మోడల్. అంటే రకరకాలు ఉంటాయండి మన దగ్గర, ఇంచుమించు ఒక సిక్స్టీ మోడల్స్ దాకా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అని లెక్క అలా ఉంటుంది. మీకు క్వాలిటీ కూడా మనకి ఏమీ చూడక్కర్లేదు. క్వాలిటీ విషయంలో మనకి ఏదైనా సరే మనం రాజీ అవ్వండి.
ఓకే ఓకే
విషయం ఒకటి, కస్టమర్ తీసుకెళ్ళాలంటే సాటిస్ఫాక్షన్ అయ్యి ఇంకో మనిషిని మనం పంపించేలాగా.
ఇది కింగ్ సైజే.
ఇది కింగేనండి, ఇది కింగే. ఈ కింగ్లో ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక ఫ్లాట్ టైప్ వస్తుందన్నమాట.
ఇదేంటి ఫుల్ టేకా హాఫ్ టేకా?
ఇది హాఫ్ టేకే సార్, ఇది హాఫ్ టేక్. ఈ హాఫ్ టేక్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకి వర్క్ అది బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఈ మోడల్ అయితే మనకి ఎక్కడ కూడా ఉండకపోవచ్చండి.
అంటే ఫుల్ టేక్ అయితే మనకి ten years warranty, half teak అయితే five years warranty.
five years Warranty ఇస్తాం. అంటే యాక్చువల్గా అయితే ఏదైనా లైఫ్ అనేది ఉంటుందండి. అంటే మ్యాక్సిమం నలభై ముప్పై సంవత్సరాల వరకు కూడా చూసుకోగల మంచం అంటే వారంటీ అనేది ఒక నమ్మకానికండి, అంతే, ఒక మనిషి సాటిస్ఫాక్షన్ కోసం.
అంటే వారంటీ అంటే ఏమి ఇస్తారు మీరు?
వారంటీ అంటే ఏదైనా బ్రేక్ అయినా ఏదైనా పాడైనా దాన్ని మనం చేసిస్తామండి, చేసిస్తాం.
ఓకే, చేసిస్తారు. పాలిష్ కాదు, వాళ్ళు పాలిష్ వాడకని బట్టి ఉంటుంది కాబట్టి.
పాలిష్ కాదండి, వాడకం బట్టి పాలిష్ కాదని ఓన్లీ ఏదైనా బ్రేక్ అయినటువంటి అయినా ఉంటుంది. ఇది ఫుల్, ఇది కంప్లీట్ టేక్ సార్.
ఇదేమో ఇదే మోడల్ అండి, కంప్లీట్
ఇది కంప్లీట్ టేక్. ఈ చెక్కుడు వచ్చేటప్పటికి చాలా సూపర్గా ఉంటుంది. ఈ షేప్ కూడా మనకి కంప్లీట్ టేక్ మాట. ఇది కింద వరకు కూడా సాలిడ్ దిమ్మ కింద వస్తుంది మీకు. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. వర్క్ మొత్తం చుట్టుపక్కల మొత్తం కార్వింగ్ వర్క్. కొంతమంది కార్వింగ్ వర్క్ అయి చాలా రిచ్గా ఉంటుందండి.
చాలా రిచ్గా ఉంది ఇది.
కార్వింగ్ వర్క్ కావాలన్న వాళ్ళందరికీ కూడా ఇది చెక్కుడు అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది పెక్కోడు అంటామండి. ఆ కోడ్ వచ్చేటప్పటికి చాలా లుక్ బాగుంది, చాలా లుక్ బాగుంటుంది.
ఓకే,
ఇదంతా చెక్కుడు వర్క్ వచ్చేటప్పటికి మనకి చాలా షేప్ ఉంటుంది. ఈ షేప్ కూడా మీకు ఇంచుమించు మనం నాలుగు నెలల నుంచి తీయాలన్నమాట అండి. ఇది ఈ షేప్ వచ్చేటప్పటికి అంత క్వాలిటీగా ఉంటుంది.
ఓ
ఇది ఏదైనా వాడతాం.
వెరైటీగా ఉంది.
ఇది వెరైటీ సార్. అంటే ఇది స్టోరేజ్ మంచం అంటామండి. ఇప్పుడు కొంతమంది స్టోరేజ్ స్టోరేజ్ అంటున్నారు. ఆ స్టోరేజ్ అనేటప్పటికి ఇది కూడా స్టోరేజ్ ఉంది. ఈ లోన స్టోరేజ్ ఉంటుంది, ఈ బయట కూడా స్టోరేజ్ ఉంటుంది. ఇలా జారపడతాగట్లు కూడా ఏదైనా మనకి ఇది తెలియదండి ఎవరికి స్టోరేజ్ అనేది, ఇలా లాగుతూనే తెలుస్తుంది దీనికి స్టోరేజ్ ఉన్నదని.
అంటే లోపల ఏం పెట్టుకోవచ్చు, దిండ్లు పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు.
అవి పెట్టుకోవచ్చు. ఈ లోన కూడా అండర్ గ్రౌండ్ ఉంటుంది, ఈ కింద కూడా కింద అండర్ గ్రౌండ్ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఏమంటే దీనికి రెండు షెల్ఫ్స్ కూడా వస్తాయి. ఈ పరుపు ఎత్తితే పరుపు కూడా మనకి ఇంచుమించు ఈ రెండు డైరీస్ కింద ఉంటాయి.
ఓ
రెండు డైరీల కింద ఉంటాయి. ఇది స్టోరేజ్ అండి. అంటే ఇప్పుడు చాలా మంది పిల్లోస్ పెట్టుకుంటానికి, బెడ్షీట్ పెట్టుకుంటానికి వాటికి చాలా ఉపయోగపడుతుంది ఇది. ఇది కూడా పరుపు ఎత్తితే ఇంకో స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇది కూడా చాలా సులువే మనకి ఎత్తుకొని పరుపు ఎత్తుకొని ఇలాగా. ఇది స్టోరేజ్ అండి.
ఇటువైపు కూడా ఉంటుందండి.
ఇటు పక్క ఉండదు సరే. ఇటు పక్క వచ్చేటప్పటికి ఇది సీక్రెట్ స్టోరేజ్ అంటాం.
అలాగే సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడ.
ఇది మామూలు స్టోరేజ్.
ఓకే ఓకే,
ఇది కూడా మనకి లబ్బర్ వుడ్తో తయారైన వుడ్. ఇది
ఓ
రబ్బర్ వుడ్ ప్లేవుడ్ రెండు మిక్సింగ్ ఉంటుంది సార్.
ఇది ఎన్నాళ్ళు గ్యారంటీ ఉంటుంది సార్?
ఇది మన ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాం. చూపించింది బెండ్ టైపే. ఇది హాఫ్ టేక్లోని ఇదో మోడల్.
హాఫ్ టేక్. ఇది హాఫ్ టేకా ఫుల్ టేక్?
అది టేక్ అండి, Full teak. ఇది వచ్చేటప్పుడు హాఫ్ టేక్, హాఫ్ టేక్ వచ్చేటప్పటికి ఇదో మోడల్,
హాఫ్ టేక్లో ఈ మోడల్.
ఇదో మోడల్.
ఓకే.
ఇది రకరకాల మోడల్ ఉంటాయండి. ఇంకోటి ఇది రబ్బర్ వుడ్ ఇది అంటాం. ఇంకోటి ఇది ఫైవ్ బై సిక్స్లోని ఇది ఒక మోడల్.
ఈ ఈ చెక్క పేరు ఏంటండి?
ఇది హెవీ మోడల్ అంటే రబ్బర్ వుడ్ అంటామండి. ఇది రబ్బర్ వుడ్ మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ అనేది ఇది కూడా జరుగుతుంది.
లబ్రూడ్.
ఇది కూడా అంటే కొద్దిగా తక్కువ రీజన్గా తక్కువగా ఇవ్వాలనే ధరలు కూడా చాలా బాగుంటుందండి.
అంటే చాలా అందంగా ఉంటుందా?
దీంట్లో చాలా మోడల్ ఉంటాయి. ఇంచుమించు దీంట్లో వచ్చేటప్పటికి మనకి సెవెంటీ ఎయిటీ మోడల్స్ ఉంటాయి. ఐదు వారిలోకి వచ్చేటప్పటికి ఇంకోటి ఇదో మోడల్ ఐదు వారిలో ఐదు వారిలో హెవీ కట్స్లో మీకు ఇందాక చెప్పినట్టు డిఫరెన్స్ ఉంటుంది.
ఐదు ఆరు. ఇది డిఫరెంట్గా ఉంది. ఇది ఏంటండి ఇది కేరళ మోడల్ టేక్ వుడ్.
కాదండి, వుడ్ టేక్ వుడ్, ఇది కూడా టేక్ వుడ్డే మోడల్ మనం తీయడం జరిగింది. ఇది
ఓకే ఓకే. ఇది
అంటే కొద్దిగా అంటే సింపుల్గా చాలా మంది చెక్కుడు వద్దు ఏమొద్దు అనే వాళ్ళకి చాలా సింపుల్గా ఉంటుంది ఇది మోడల్ సార్.
ప్లెయిన్ కావాలి
అంటే మీకు సిక్స్టీ సెవెంటీ మోడల్ అని చెప్పాను కదా, అలా చూసుకుంటూ వెళ్తే చాలా మోడల్ ఉంటాయి.
అండ్ అబ్రూడ్
అంటే ఒకటి కొన్ని బిగించలో ఉంటాయి, కొన్ని బిగించకుండా ఉంటాం.
దీని లబ్రూడ్.
ఇదంతా లబ్రూడ్డే సార్, లబ్రూడ్. ఇదో మోడల్. ఇంకోండి ఇది ఒక మోడల్, ఇది ఆడియో మోడల్ అంటాం. ఇంకోండి ఇది స్టోరేజ్లో ఇందాక స్టోరేజ్ చూపించాం, అదే స్టోరేజ్లో ఇది ఒక మోడల్.
ఓకే.
ఇలా రకరకాలుగా మనం మారుతూ వెళ్తుంటే మోడల్ మోడల్ ఇంచుమించు చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఏంటి ఇది అసలు సైజ్ ఎంత ఇది?
ఇది six by six king size అండి.
చాలా చాలా స్పేసియస్గా.
చాలా నీట్గా ఉంటుంది, జారపడతా కట్టకు కూడా బాగుంటుంది. ఇది ఒక మోడల్.
ఓకే ఓకే.
ఇంకోండి ఇది ఒక మోడల్ మోడల్ ఇది ఒక మోడల్.
ఇవన్నీ మీ ఫ్యాక్టరీలో తయారా?
మొత్తం ఓన్ తయారు, ఓన్ తయారు. ప్రతిదీ కూడా మన ఓన్ ప్రోడక్ట్, మన ఓన్ తయారు.
ఓకే ఓకే. ఇంకా అవి కూడా మోడల్
ఇది ఒక మోడల్ సార్. ఇది ఫైవ్ బై సిక్స్ అదొక మోడల్.
ఫోర్ బై సిక్స్ కూడా ఉన్నాయండి.
ఫోర్ బై సిక్స్ కూడా ఉంటుంది సార్.
ఇది ఫోర్ బై సిక్స్.
అది ఫైవ్ బై సిక్స్ సార్ ఇవన్నీ.
ఓకే.
ఇంకోండి కార్వింగ్ వర్క్లో,
ఇది ఏంటండి?
ఇంకోండి ఇది కార్వింగ్ వర్క్, ఇది ఫుల్ చెక్డ్ అండి, full teak, complete teak
ఇది ఇది కంప్లీటా? చే okay. ఇది six by six.
six by six complete బస్తా టేక్తో.
ఇది సార్
ఇది హాఫ్ టేక్ అండి, హాఫ్ టేక్.
హాఫ్ టేక్.
ఇది కూడా సిక్స్ బై సిక్స్ అండి.
Okay sir. ఇది ఇది
ఇది హాఫ్ టేక్ బెండ్ మోడల్, ఇది ఇండో మోడల్ అంటామండి. అంటే ఓట్ సైడ్ వచ్చి కొద్దిగా ఇండోగా ఇది కూడా బాగుంటుంది. ఇది ఫైవ్ బై సిక్స్. ఈ ఫైవ్ బై సిక్స్ తోటికి దీనికి ఒక ఇది ఉంటుందండి, కొంత రాయల్టీగా లుక్.
ఇదేంటి టేకు?
ఇది కానీ teak wood, teak wood half teak ఉంటుందండి.
full హాఫ్ టేక్.
హాఫ్ టేక్ కొద్దిగా సపోర్టింగ్ అనేది.
ఇది కూడా డిఫరెంట్ ఉంది.
ఇది వచ్చేటప్పటికి ఫైవ్ బై సిక్స్ మీకు స్టోరేజ్ మాట అండి. ఇది ఫైవ్ బై సిక్స్లో స్టోరేజ్.
ఓ
ఇది మీకు ఏదైనా సరే ఫైవ్ బై సిక్స్ వేయచ్చు, six by six six, four by six వేయచ్చు. స్టోరేజ్ అనేది ఎలాగైనా చేయొచ్చు మీకు, ఏ రకమైన ఏదైనా మీరు అనుకున్న మోడల్ ఏ రకమైన మన ఓన్ ప్రోడక్ట్ కనుక మీకు ఏది కావాలన్నా దాన్ని కస్టమైజ్ ఉంటుంది. అది ఇది six by six full teak sir.
ఇదేంటి full take half take?
ఇది ఇది ఫుల్ టేక్ వస్తుంది.
ఇది
ఇదో డిజైన్. ఫుల్ టేక్లో రకాలు చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
అన్ని బస్తర్ టేక్,
బస్తా టేక్ వస్తుంది సార్. ఇంకోటి ఇది మనకి నువ్వు వుడ్ అన్నాం కదా, రబ్బర్ వుడ్.
లుబ్రుడ్.
ఇది రబ్బర్ వుడ్ అండి. రబ్బర్ వుడ్లో చాలా మోడల్ ఉంటాయి ఇంచుమించు.
ఓహో,
అంటే యాక్చువల్గా మనం చెప్పాలంటే ఫిఫ్టీ సిక్స్టీ మోడల్ పైన ఉంటాయి అబో.
ఓకే ఓకే,
అంటే వాళ్ళు ఏదైనా మోడల్ తీసుకొచ్చి మనకి ఈ మోడల్ చేయాలన్నా మనం చేస్తాం. ఇంకోటి దివాన్ కాట్స్ ఇది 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 సిక్స్ బై సిక్స్ సార్. ఇందాక ఫైవ్ బై సిక్స్ చూపించాను, అందులోనే ఇది సిక్స్ బై సిక్స్ అండి. ఇది బిగిస్తే ఒక పులిని బిగించినట్టుగా ఉంటుంది ఇంట్లో, అంటే అంత రాయల్టీగా అంత లుక్గా బస్తా టేక్తో తయారైంది ఇది కూడా. ఇందులో కూడా మనకి ప్లేవుడ్ అనేది కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. కానీ వర్క్ అనేది ఈ ఈ వర్క్ ఎక్కడ కూడా మీకు రాజమండ్రిలో దొరకదు. డైరెక్ట్గా మనం ఓన్గా చేయించిన ఐటెం కనుకండి, అంత క్వాలిటీగా ఉంటుంది. అంత కూడా టేక్ వస్తుంది మొత్తం కూడా మీకు. కోల్డ్ కూడా మీకు చాలా హెవీగా ఉంటుంది. ఈ మంచం లేపాలంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ లేపలేం, అంత హెవీగా ఉంటుంది.
అంత బరువు ఉంటుంది. ఈ టెన్ ఇయర్స్ వారంటీ ఇది.
టెన్ ఇయర్స్ ఈజీగా వారంటీ ఇస్తాం
వీరబాబు గారు చాలా చక్కగా అన్ని మంచాల గురించి వివరించారు. దాదాపు యాభై అరవై రకాలు చూపించారు. అయితే ఇందులో మీ టేస్ట్కి అనుగుణంగా ఏమైనా కావాలంటే బెడ్ అండ్ సోఫా వాళ్ళకి ప్రత్యేకత ఒక ఏముందంటే ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి మీ కస్టమైజ్డ్ మంచాలు కూడా మీకు లభించే అవకాశం ఉంటుంది. మీకు కావాల్సిన మోడల్లో వాళ్ళు డిజైన్ చేసి తయారు చేసి వెంటనే ఇచ్చే అవకాశం ఉంది.
చేస్తాం
ఈ బస్తర్ టేక్తో తయారు చేసినవి అయితే కనుక పదేళ్ళు వారంటీ ఇవ్వడం చాలా గ్రేట్. అదే రోజ్ వుడ్ అయితే కనుక ఇరవై ఏళ్ళు వారంటీ ఇస్తున్నారు. ఇంకోటి ఫైవ్ ఇయర్స్ వారంటీ, మొత్తం రబ్బర్ వుడ్ లాంటిది.
ఉంటుంది. ఇది రబ్బర్ వుడ్ అంటామండి.
మొత్తం అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి అందంతో అందంలో పోటీ పడుతున్నాయి. చాలా బాగా చెప్పారు. అయితే వీటి రేట్ల విషయంలో ఎలా ఉంటుందండి? రేట్లు ఇక్కడ తక్కువ అన్నది మీరు ప్రచారం చేస్తారు.
అవును సార్,
అంటే కస్టమర్స్ చాలామంది మన సోషల్ మీడియాలో ప్రశ్నిస్తుంది ఏంటంటే రేట్ చెప్పట్లేదు మీరు ఎందుకు అని.
చూశాను సార్. అంటే నేను కూడా రెండు మూడు సార్లు యూట్యూబ్లో మనం చూసాం, రెండు యూట్యూబ్లో చెప్పడం జరిగింది. రేట్ అనేది ఎందుకు చెప్పాలంటే సార్, ఒక కస్టమర్ నేను ఒక రేట్ చెప్తాను సార్, ఆ రేటు బయటికి వెళ్తారు, అదే రేట్ చెప్పచ్చు, తగ్గించి చెప్పచ్చు. కానీ క్వాలిటీ విషయం అనేది కస్టమర్కి అంత గమ్మున తెలియకపోవచ్చు సార్. ఇది ఎలా ఉంటుందంటే మేము కూడా ఏం చెప్తున్నాం సార్, ఒక శవాల కింద ఒక ఫోర్ నాలుగు ఐదు ఆరు షాపులు చూడండి, చూసిన తర్వాత వాళ్ళ రేటు మన రేటు కంపేర్మెంట్ చేయండి.
అంటే క్వాలిటీ క్వాలిటీ రేటు రెండు చూడమంటున్నారా?
నెక్స్ట్ క్వాలిటీ అనేది క్వాలిటీ చూడాలి సార్ ముందు, రేట్ అనేది కాదు. రేట్ అనేది ఏం చేస్తామంటే ఈ రోజు తగ్గించడం జరుగుద్ది, పెంచడం జరుగుద్ది. అలాగే ఒక కస్టమర్ పెట్టి మనం చెప్తుండడం జరుగుతుంది. ఇది ఏంటంటే రేట్ అనేది ఎలాగంటే క్వాలిటీ అనేది చూడాలి ముందు. మీ డబ్బులు మా దగ్గర ఉండవు, మా సరుకు మీ దగ్గర ఉంటుంది. ఎందుకంటే ఆ క్వాలిటీ మేము చెప్తాం. క్వాలిటీ అనేది ఎందుకు ఇస్తామంటే ఇంత శవాల కింద మనం డైరెక్ట్గా మన ఓన్ ప్రోడక్ట్గా చేయడం వల్ల ఆ క్వాలిటీ అనేది మనం చెప్పడం జరుగుతుంది. అందుకోసం అందుకేనండి మేము ఎప్పుడు రేట్ ఎందుకు చెప్పట్లేదు అంటే నాలుగైదు షాపులు చూడండి సార్, చూసిన తర్వాత మన దగ్గర రండి, పలానా టేబుల్ చూసారు, పలానా సోఫా చూసారు, పలానా దివానా చూసారు, అన్నీ కూడా చూసుకోండి సార్. వాటి వాటి మేటి రేట్లు చూస్తే అంటే ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి, రకాల్లో అన్ని రకాలు జరుగుతుంటుంది. రకాన్ని కాదండి, ఆ రకాన్ని చూసి మన దగ్గరికి వచ్చి ఆ రకం ఎలా ఉంది ఈ రకం ఎలా ఉందో చూస్తే ఆ కస్టమర్కి సాటిస్ఫాక్షన్ అవుతుంది మన దగ్గర. అలాగే మీకు మొన్న కూడా చెప్పాను, ఇలాగా తీసుకెళ్లి చాలా మంది కస్టమర్స్ మా దగ్గర పంపించడం జరిగింది. మీరు బాగా చేస్తున్నారు, ప్రోడక్ట్ బాగుంటుందని చెప్పి జరగడం జరిగింది. మాకు అది వాళ్ళు ఇచ్చిన కాంప్లిమెంట్ మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఒక విషయం ఏంటంటే ఒక కస్టమర్ వచ్చి మాకు పది మందిని పంపించారంటే అది మాకు ఎంత హ్యాపీ ఏంటి అంటే, కస్టమర్ని వాళ్ళకి నచ్చితేనే పక్కింటికి చెప్తారండి. మొన్న మొన్న ఒక సోఫా సెట్ ఇచ్చాను సార్, మనకు ఒక డిపార్ట్మెంట్ ఆయనకి ఇచ్చాను నేను, ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే ఫైవ్ హండ్రెడ్ ఐదు అంతస్తులు ఉంటున్నారు, వాళ్ళు చూసి ఈ సోఫా చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి ఎక్కడ చేయించారంటే బాగుంది, చాలా బాగుంది, రీజన్గా ఉందని చెప్పి వాళ్ళు మళ్ళీ వచ్చి మన దగ్గరికి వచ్చి ఆ సోఫా సెట్ కూడా ఆర్డర్ జరిగింది.
ఒకళ్ళని బట్టి ఒకళ్ళు క్వాలిటీని బట్టి వస్తారు.
క్వాలిటీ పెట్టింది, వాళ్ళు కూర్చొని చాలా బాగుందని చెప్పి వాళ్ళు తీసుకెళ్లారండి.
ఇప్పుడు ప్రజెంట్
అంటే ప్రైస్ కోసం వాటి కోసం వీటి కోసం అయినా సరే వాళ్ళకి నచ్చే కదా సార్. ఇప్పుడు రాజమండ్రిలో ఎన్నో షాపులు ఉంటాయి. కానీ
సార్ సార్ ఇప్పుడు ఈ పండగ సీజన్ నడుస్తుంది, పండగకి మీరు ఏమైనా ఆఫర్ ఇస్తారా?
ఇంకోటి సార్ అది కూడా చెప్తాను, మీరు ఇందాక ఒక మాట అన్నారు, కొత్త వాళ్ళు వస్తుంటారు వాళ్ళకి వీళ్ళకి. అలాగే మనకి సామాన్యులకి కూడా ఒక అందుబాటులోని ఒక కాంబో ఆర్డర్ అని ఉంటుంది, ఒక కాంబో అనేది ఇస్తాం.
ఓకే.
కాంబో అనేది ఎలా అంటే నేను నచ్చినవి కాదు సార్ పెట్టింది, వాళ్ళకి నచ్చినవి తీసుకొని ఇది ఇది కావాలి ఆ ప్రొడక్ట్లోని, ఓకే ఆ ప్రొడక్ట్లోని వాళ్ళకి ఏది కలిస్తే ఆ రకంగా తీసి నేను కాంబో అనేది ఇస్తాను. ఆ కాంబో అనేది ఎవరైనా ఇస్తే నేను ఫ్రీగా వదిలేస్తాను ఆ రేటుకి ఎవరైనా ఇస్తే.
అంటే కాంబో అంటే ఓ మంచం, టీపా అన్నీ అన్నీ ఉంటాయి మొత్తం కాంబో ఆఫర్.
ఓ మంచం, డైనింగ్ టేబుల్ మొత్తం అన్ని సార్ నేను ఇంక్లూడింగ్ వాళ్ళకి ఏం కావాలో అది ఇస్తారు సార్. ఇప్పుడు నేను ఒకటి సార్ కాంబో అనేది పెడతాను, డ్రెస్సింగ్ టేబుల్, బీరో అవన్నీ పెడతాను. మీకు దగ్గర బీరో ఉండొచ్చు, డ్రెస్సింగ్ టేబుల్ ఉండొచ్చు, ఇది అవసరం ఉండవచ్చు, ఇది అవసరం ఉండొచ్చు. అలా కాకుండా వాళ్ళకి నచ్చింది నేను ఇస్తానండి. ఒక డైనింగ్ టేబులే కావాలి, ఒక దానికి తోటి ఒక సోఫా కావాలి, ఒక మంచం కావాలి, అలా మూడు ఇస్తాను. ఒక్కొక్కటి ఐదు రకాలు కావాల్సింది.
కాంబో ఆఫర్లో ఎన్ని కొంటే కాంబో ఆఫర్?
కాంబో అనేది వాళ్ళు మూడు నాలుగు తీసుకోమనండి, నేను అందులోని నేను మంచి ఆఫర్ ఇస్తాను.
మూడు నాలుగు తీసుకుంటే. ఓకే
వాళ్ళకి నచ్చినాయి సార్. నేను కాంబో అనేది ఎలా అంటే నేను నచ్చి నాకు నచ్చినాయి కాదండి, వాళ్ళకి నచ్చినాయి నేను ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సో వీరబాబు గారు thank you very much, చాలా బాగా వివరించారు ఈ మంచాలన్నిటి గురించి. కాంబో ఆఫర్, పండగ ఆఫర్ కూడా చాలా ఉన్నాయి. ఈ పండగలు తీసుకోవాలనుకునే మంచాలు అల్లుళ్ళకి పెట్టాలనుకునే వాళ్ళు, లేకపోతే ఇంట్లో ఫర్నిచర్ కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఇంటి మోడల్ రీమోడల్ చేసుకున్న వాళ్ళకి చాలా మరింత అందాన్ని పెంచే చాలా స్ట్రాంగెస్ట్ క్వాలిటీతో కూడిన ఫర్నిచర్ అంతా కూడా ఇక్కడ టేకు మంచాలు, రోజ్వుడ్, రబ్బర్ వుడ్ ఇవన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి.
ఇస్తారు,
ఒకసారి చూడండి. రేటు విషయంలో ఆయనతో కూడా చెప్పాము, పదే పదే చెప్తున్నాం. చాలామంది కామెంట్ చేస్తున్నారు రేట్ ఎంతో చెప్పట్లేదు. రేటు మీకు మీకు నచ్చిన సరుకు మీద, నచ్చిన విధంగా ఉన్న దాని మీద చూసుకుని బయటకు వెళ్ళి అది కంపేర్ చేసుకుని వచ్చి మా తక్కువ ఉందా ఎక్కువ ఉందా, క్వాలిటీ ఎవరిది ఉంది, రేట్ ఎవరు తక్కువ ఉందని చూసుకోమని ఒక ఛాలెంజ్ విసురుతున్నారు.
నచ్చిన ప్రైజ్ ఇచ్చి
దాంతోపాటు వీళ్ళు చెప్పేది ఏంటంటే కస్టమర్ అభిరుచులకు అనుగుణంగా తయారు చేసిన మెటీరియల్ కూడా ఉండొచ్చు కాబట్టి రేట్ అన్నది మేము ఎక్స్పోజ్ చేసినా దానికి మీరు పలానా సమయంలో ఇది చెప్పారు కాబట్టి అని ఆర్గ్యుమెంట్స్ పెరుగుతాయని వీళ్ళు చెప్పటం లేదు తప్ప మరొకటి కాదని చెప్పి వీరబాబు గారు చెప్తారు.
అంతే
Thank you very much Veerababu గారు, చాలా విలువైన సమయాన్ని మాకు మీ- మా ప్రేక్షకులందరి కోసం కేటాయించినందుకు. ఇది బెడ్ అండ్ సోఫాలో ఈ వారం మీకోసం, East news కోసం మీ రామ్ నారాయణ. Thank you very much.